नमः शिवाय, ओम नमो नारायणाय, ओम श्री नरदृष्ट निवारण काल भैरवाय नमो नमः, ओम अंगारकाय नमः ओम कुज अरिष्टे संप्राते कुज पूजा कारयेत कुज ध्यानं प्रवक्षामि ऋण रोगशत्रुपीडोप उपशांतये అరే హోం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకుల పైనను కుజ భగవాను యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మకర రాశిలో కుజ భగవానుడి యొక్క సంచార స్థితి ఉండబోతుంది లగ్నం నుండి కానీ రాశి నుండి కానీ ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోషంగా పరిణయించడం జరుగుతుంది కనుక ఎవరిపైనూ కుజుడు యొక్క ప్రభావం అంత తీవ్రంగా ఉండకుండా అందరినీ చల్లని చూపులతో ఆయుర ఆరోగ్యాలుగా చూడాలని మనసారా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం ఒక్కొక్కరి జాతకంలో ఒక్కొక్క స్థానంలో కుజభగవానుడు సంచారంలో ఉంటాడు కనుక కుజభగవాను యొక్క ఆశీస్సుల కోసము ప్రతి మంగళవారం పూట వీలైనంత వరకు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కుజహోర సంచారం అవుతుంది కనుక మౌనంగా ఉండడం ఎరుపు తిలకాన్ని బొట్టును ధరించడము ఎరుపు పుష్పాల చేత దుర్గామాతకు కానీ మహావిష్ణువు కానీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేసుకోవడం ఆ రోజు కందిపప్పుతో కూడుకున్నటువంటి ఆహారాన్ని భుజింపచేయడం యోగదాయకంగా భావించాలి వీలైతే ఒక ఎరుపు క్లాతులో ఏడు దోషుడుల కందులను కానీ కందిపప్పు కానీ పోసి ఉంచి ఆ రోజు తలాపున పెట్టుకొని ఉదయాన్నే లేచి మంగళస్థానం ఆచరింపజేసిన తర్వాత ఏడు ఎర్రటి ఒత్తులను తీసుకొని ఏడు రకాల నూనెలలో అద్దీ ఆ యొక్క మూటపైన పెట్టి ఈ యొక్క యజమానికి దిష్టి తీసి ప్రవహించే నీటిలో కానీ లేదా గోమాతకు కానీ బ్రాహ్మణుడికి కానీ దానము చేయడం వలన కుజదోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి వీటిపైన రుణాలు రోగాలు శత్రువులు వాహన ప్రమాదాలు ఆరోగ్య పరిస్థితులు అన్నీ కూడా సమిసిపోయి మీరు ఏదైతే అనుకుంటారో అన్నింటి విజయం మీ సొంతం అవుతుందని చెప్పి మీరు గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ పాత్రను ప్రతిరోజు మనం పూజ చేసిన తదనంతరము ఇలాగా ఒక్కసారి శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఒక ఓంకార శబ్దం ద్వారా ఓం కాలభైరవ యనమహ అనేటువంటిది ఈ శబ్ద తరంగాలను సృష్టించడం వలన అంగారకుడి యొక్క దోషం కలిగి తొలగి సంపూర్ణమైన కాలబైరుడి కాశీలు కలిగి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో మీరు అనుకుంటున్నటువంటి విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సమయం సంవత్సరము రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి ఏకైక కారణం చేత మీ పేరు మొదట ఎక్షాలను అనుసరిస్తూ మీ ఫోటో ఒక కవళికలను బట్టి ఒక హస్త సాముద్రికం రేఖల ద్వారా గవల ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కిందినమ్మ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు లేక మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తరచుగా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధువు కానీ వరుడు కానీ వీరిద్దరి యొక్క కళయిక వలన ఎలాంటి ధనప్రాప్తి విదేశీయాన యోగము ఉద్యోగ గృహ యోగాలు ఉన్నాయో కూడా జాతక పరిశీలన గ్రహాల యొక్క వారి యొక్క పొంతనను కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడుతున్నట్లయితే మీ యొక్క పేరులో సులభమైన మార్పుల చేత మీరు అలా పోలీస్ స్టేషన్లను గొడవలను విడిపోకుండా పార్వతి పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు చూసినవి జరుగుతుంది మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే వారి యొక్క తిథి వారము నక్షత్రం ప్రకారంగా ఆధ్యాత్మికమైన నామములను తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు కుజ భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో శతమానం భావతి పురుష దృప్రచోదయాతుంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయూ సర్వం అంగారక దేవతార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే ఘంటసింహలు ప్రజ చేయండి పైన అలా బటన్ కూడా తెలియచేయండి మీరు ఏ ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేకుంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుని యొక్క ఆశీస్సులు పొందండి ధనుసు రాశి వారికి ఏడాది తర్వాత మకర రాశిలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన ధనపరమైనటువంటి చిక్కులు కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు పొంచి ఉండబోతున్నాయి ఎందుకనక ధన వాకు కుటుంబ స్థానంలో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోష ప్రభావం కారణం వలన మీ యొక్క సంపాదన పైనను మీ ఎదుగుదల పైనను మీ సమీప బంధువులు మిత్రులు స్నేహితులు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు అని చెప్పి మీరు గమనించగలగాలి కనుక వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మౌనంగా ఉండడం ప్రేమతత్వంగా ఉండడం గౌరవాన్ని ఇవ్వడం గౌరవాన్ని పుచ్చుకోవడం మీరు ఎంత ప్రయత్నం చేసినా కొందరు పని కట్టుకొని మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని ఎదురు చూస్తూ ఉంటారు కనుక మౌనంగా ధ్యానంగా మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తూ మీకు ముందుకు వెళ్ళగలిగినట్లయితే ఈ ధనపరమైన వృత్తిపరమైన ఉద్యోగపరమైన వ్యాపారమైన చిక్కులు తొలగిపోతాయని చెప్పి గమనించాలి